Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా ఆయన అందించే ప్రతి మాట మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉంటుందని, దేవుని మాటలో ఉన్న విలువ, దేవుని మాటలో ఉన్న ఆశీర్వాదాన్ని మీరు గ్రహించి ఆయన మాట ప్రకారం చేస్తున్నారని యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని మాట వింటే దేవుడు ఎంత సంతోషిస్తాడో కదా. దేవుని మాట మనం కూడా కొన్నిసార్లు మన ఇంట్లో మన పిల్లలు మన మాట వింటూ ఉంటే మనం చాలా సంతోషిస్తాం కదా. వీడు నా మాట వింటాడు, వీడు చెప్పింది వింటాడు, వాడు ఎంత సంతోషంగా ఉంటుంది. మీరు కూడా యేసయ్య మాట, మనం కూడా యేసయ్య మాట వింటే యేసయ్య ఎంత సంతోషిస్తాడో తెలుసా? సంతోషించటమే కాకుండా ఆయన మాట వింటే మనకొచ్చే ఆశీర్వాదాన్ని గురించి చెప్తాడు ఆయన. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. బండ మీద కట్టుకున్న బుద్ధిమంతుని, ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని. ఎందుకని? వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన గాలి దాని పునాది బండ మీద వేయబడినగా గనుక అది పడిపోలేదు. స్తోత్రం, హల్లెలూయా. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఏది పడలేదు? యేసు ప్రభు వారి యొక్క మాట విని ఆ మాట చొప్పున ఎవడైతే ఇల్లు కట్టుకుంటాడో బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఆడు బండ మీద ఇల్లు కట్టుకుంటాడు. కాబట్టి వానలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, గాలి కొట్టినప్పుడు ఆ ఇల్లు పాటు గొప్పది గనక అది కూలిపోలేదు. దేవుని మాట వింటే నువ్వు కూలిపోవు. ఎప్పుడు కూలిపోవు? వానలు వస్తాయి, వరదలు వస్తాయి, గాలి వస్తాయి. వానలంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఏమండి మనల్ని శోధించటానికి, మనల్ని పరీక్షించటానికి కొన్ని శ్రమలు పెడతాడు, కొన్ని వానలు మన ఇంటి మీదకు పంపిస్తాడు. చూడండి, అబ్రహాముని పరీక్షించాడా? యోబుని పరీక్షించాడా? ఇజ్రాయెల్ ప్రజలను పరీక్షించాడా? నిలబడిన వారు ఆశీర్వదించబడ్డారు. కాబట్టి దేవుడు మన జీవితంలో కూడా కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. శ్రమల లాంటి వానలు ఆయన అనుమతిస్తాడు. అలాంటి మన మీదకు వచ్చినప్పుడు మనము ఆయన మాట చొప్పున బండ మీద ఇల్లు కట్టుకున్నాం కాబట్టి కూలిపోలేము. ఆమేన్, హల్లెలూయా. వరదలు వస్తాయి. వరదలంటే మనుషులు లాంటి శోధనలు, మనుషుల ద్వారా శోధనలు.
మనుషుల ద్వారా శ్రమలు, మనుషుల ద్వారా కష్టాలు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు మనుషుల ద్వారా వాళ్ళకి శోధనలు వచ్చాయి. దానియేలుకి మనుషుల ద్వారా శోధనలు వచ్చాయి. యోసేపుకి మనుషుల ద్వారా శోధనలు వచ్చాయి. ఒక స్త్రీ ద్వారా శోధన వచ్చింది. పడిపోయారు వాళ్ళు? పడిపోలేదు. కారణం, వారి పునాది బండ మీద వేయబడింది. దేవుని మాట ప్రకారంగా వాళ్ళు నడుచుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళు కూలిపోలేదు, వారు నిలబడ్డారు ప్రభు కోసం. అలాగనే గాలి, సాతాను పెట్టే శోధనలు, గాలి కొట్టాది సాతాను పెట్టే శోధనలు. సాతాను పలు రకాలుగా మన మీద శోధనలు పెడతాడు. యోబుకు పెట్టిన శోధన ఎవరికి భూమి మీద ఉండదు. అంత భయంకరమైన శోధనలు. నిలబడ్డాడు. ఎందుకని? దేవుని మాట ప్రకారం బండ మీద తన ఇల్లుని కట్టుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు బండ మీద నీ ఇల్లు కట్టుకున్నట్టయితే నీవు బుద్ధిమంతుడు అని, నీ ఇల్లు పాటు గొప్పది కనుక నీ ఇల్లు కూలిపోదు అని చెప్తా ఉన్నాడు. నీ ఇంటిని, ఆత్మీయ ఇంటిని నువ్వు కట్టుకుంటున్నావు కదా. ఆత్మీయ సంఘం, నీ హృదయం అనే ఇల్లు, నీ సంఘం క్రీస్తు అనే బండ మీద కట్టబడితే సేవకుడా, నీ సంఘం కూలిపోదు, నీ సంఘం పడిపోదు. క్రీస్తు అనే బండ మీద కట్టబడ్డావు. మనుషుల ద్వారా వచ్చే శోధన, దేవుని ద్వారా వచ్చే శోధన అయినా, సాతాను ద్వారా వచ్చే శోధన అయినా, ఓ విశ్వాసి దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో మనుషుల ద్వారా వచ్చే శోధన అయినా, సాతాను ద్వారా వచ్చే శోధనైనా, ఒకవేళ దేవుడు నీ భక్తిని పరీక్షించాలని పెట్టే శోధన, నువ్వేమాత్రం కూడా పడిపోవు. బండ మీద కట్టు, దేవుని మాట ప్రకారంగా నడుచుకో. ఆయన మాట ప్రకారంగా నీ హృదయం అనే ఇంటిని, నీ సంఘాన్ని కట్టుకో. అది స్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. ఆ స్థిరత్వం కలిగిన వాళ్ళు యేసయ్యను ఒకరోజు ముఖ దర్శనం చేస్తారు. పరలోకంలో ఆయన దర్శిస్తారు, ఆయన చూస్తారు. ఈ ఆశీర్వాదం ఉంది ఆయన మాట వినటం వల్ల. మరి నువ్వు ఎలాంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నావా? ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితాల్లో నాయన నీ మాట ప్రకారం నాయన వారి కుటుంబాలు కట్టుకోవటానికి, వారి ఇల్లులు కట్టుకోవటానికి, సంఘాలు కట్టుకోవటానికి, ఆత్మీయ ఇల్లులు, ఆత్మీయ కుటుంబాలు కట్టుకోవటానికి కృప దయచేయండి. నీ మాట వినకపోతే గాలి వానలు వచ్చినప్పుడు పడిపోతాం ప్రభు. నీ మాట వింటే వరదలు వచ్చినా, వానలు వచ్చినా, గాలి వచ్చినా పడిపోవు నాయన. నాయన బండ మీద కట్టబడిన, క్రీస్తు అనే బండ మీద కట్టబడిన కుటుంబాలుగా, గృహాలుగా మా ఆత్మీయ జీవితంలో ఉండడానికి సహాయం చేయమని, ఎవరైనా కట్టుకోని వాళ్ళు ఉంటే కట్టుకునే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.